నమస్కారం ప్రజలారా, my YouTube channel. నా పేరు రాజు. మద్యం స్కామ్లో గురించి మనకు తెలిసే ఉంది. మద్య స్కామ్లో సిట్ విచారణ వేగవంతం చేసింది. దాంట్లో 3500 కోట్లు చేతులు మారినాయని, అది బిగ్ బాస్ అయిన జగన్మోహన్ రెడ్డి గారికి చేరిందని ప్రతి ఒక్కరూ, విజయసాయిరెడ్డి గారు కానించి రాజశేఖర రెడ్డి గారు, ప్రతి ఒక్కరూ, సజ్జల శ్రీధర్ రెడ్డి గారు, చాణక్య, వీళ్ళందరూ అదే మాట చెప్తున్నారు. కానీ ఈ మద్యం మాఫియా డానుగా చంద్రబాబు నాయుడు గారి ఇదంతా కుట్ర, దీనికి మద్యం మాఫియా చంద్రబాబు నాయుడు గారే అని ఒక సాక్షి పేపర్లో మెయిన్ హెడ్డింగ్లో రాశారండి. ఇది దీనికి చంద్రబాబు నాయుడు గారే డానా, మద్యం స్కామ్ ఏం జరగలేదా, వేల కోట్లు కుంభకోణం ఎలా జరిగింది, అది అందరికీ తెలిసే ఉంటుంది. కానీ సాక్షి దాంట్లో ఏం రాశారంటే, చంద్రబాబు నాయుడు గారే దీనికి మద్యం స్కామ్ సూత్రధారి, దీనికి ఎవరికి సంబంధం లేదు అని రాశారండి. ఈ మద్యం స్కామ్లో ఎవరు సూత్రధారి, ఎవరు పాత్రధారి, దీనికి ఏమైనా సంబంధం ఉందా? చంద్రబాబు నాయుడు గారే మద్యం ఎప్పుడు చేశాడు? చేసి ఉంటే 2019 నుంచి 2024 వరకు ఉన్న వైసీపీ గవర్నమెంట్ చంద్రబాబు నాయుడు గారి మీద ఎందుకు యాక్షన్ తీసుకోలేదు? ఈ 2019 నుంచి 2024 జరిగిన ఈ మద్యం స్కామ్లో పాత్రలు, సూత్రధారులు ఒక్కొక్కరు బయటకు వస్తూ ఉంటే ఇదంతా తప్పు, దీన్ని ఏమి మద్యం స్కామ్ జరగలేదు, కావాల్సిందే చంద్రబాబు నాయుడు గారు అదే డ్రామా అని మన జగన్ పత్రిక సాక్షి పత్రికలో రాస్తున్నారు. అంటే దీంట్లో ఎవరిది ప్రమేయం లేదు, అందరూ మంచివాళ్లే, మద్యం స్కామే జరగలేదు అని రాస్తున్నారు. మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధం లేదు, మిథున్ రెడ్డి గారికి సంబంధం లేదు, విజయసాయి రెడ్డి గారికి సంబంధం లేదు, రాజు కసిరెడ్డి గారికి సంబంధం లేదు, బాలాజీ గోవిందప్ప, కృష్ణమోహన్ రెడ్డి, ధనంజయ రెడ్డి వీళ్ళకి అందరికీ ఎవరికీ సంబంధం లేదు. మళ్ళీ సంబంధం ఉన్న వాళ్ళు ఎవరు? ఆ మద్యం కుంభకోణం చేసింది ఎవరు? ఆ 3500 కోట్లు ఎక్కడ పోయినాయి అనేది తెలుస్తుంది. ఇప్పుడు సిట్ విచారణ మనం చూస్తే ఆ 3500 కోట్లు జగన్మోహన్ రెడ్డి గారికి పార్టీ ఫండ్ రూపంలో వెళ్ళాయి. 50 నుంచి 60 కోట్ల రూపాయలు వైఎస్ఆర్సీపీ పార్టీ ఫండ్ కిందనే పోయినాయి అనేది సిట్ విచారణలో తేలింది. ఇప్పుడు ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని అరెస్ట్ చేస్తున్నారు. చాలామందిని అరెస్ట్ చేశారు. ఇంకొంతమంది బెయిల్ మీద తప్పించుకొని తిరుగుతున్నారు. ఇంకొంతమంది సిట్ విచారణ రాకుండా తిరుగుతున్నారు. వీళ్ళందరూ మంచోళ్ళు అయితే మళ్ళీ మద్యం స్కామ్లో సూత్రధారులు ఎవరు, పాత్రధారులు ఎవరు అనేది చూద్దామండి. ఇక్కడ వీళ్ళు చెప్పిన కథనం ప్రకారం ఒకసారి విన్నాం, చూద్దాం అది కూడా.
మద్యం స్కామే లేదు, ఇదంతా చంద్రబాబు నాయుడు గారు చేసే కుట్ర, దీని మందు స్కామ్కు మొత్తం చంద్రబాబు నాయుడు గారే అని చెప్తున్నారు. మరి ఆ స్కామ్ జరిగిందా లేదా? దీంట్లో కుట్రదారులు ఎవరు, పాత్రదారులు ఎవరు? మళ్ళీ ఏమి మద్యం స్కామ్ జరగకపోతే వీళ్ళు ఎందుకు తప్పించుకొని తిరుగుతున్నారు? ఎందుకు సిట్టు విచారణకు రావట్లేదు? మద్యము డిజిటల్ రూపంలో ఉన్న దాన్ని మాన్యువల్గా ఎందుకు చేశారు? వైన్ షాపుల్లో ఎక్కడ చూసినా పేటిఎం కానీ గూగుల్ పేలు కానీ కార్డులు కానీ ఉంటాయి. కానీ ఆంధ్రప్రదేశ్లో 5 సంవత్సరాలు మాన్యువల్గా డబ్బులు తీసుకున్నారు. ఆ డబ్బు అంతా ఎంత వచ్చింది, అది గవర్నమెంట్కి ఎంత కట్టారు, ఏమి దాని పరిస్థితి ఏమి అని చూసుకుంటూ పోతే వేల కమిషన్ల కోసం ఎవరెవరు కమిషన్లు ఇస్తారో వాళ్ళకు ఈ మద్యం సరఫరా చేస్తూ వేల కోట్లు సంపాదించుకున్నారు. నెలకు 50 నుంచి 60 కోట్ల రూపాయలు సంపాదించినట్టు వాళ్ళే ఒక్కొక్కరి ఒక్కొక్కరి చెప్తున్నారు. విజయసాయిరెడ్డి గారు ఇది మద్యంలో నాకేం సంబంధం లేదు అని విజయసాయిరెడ్డి గారు కూడా చెప్తున్నారు. మరి మద్యం స్కామ్లో సూత్రధారులు ఎవరు, పాత్రధారులు ఎవరు చూద్దాం. అలాగే మన సాక్షి పేపర్లో వచ్చిన వెడిసిన దాన్ని కూడా ఒకసారి మనం చూద్దాం. మద్యం మాఫియా డాన్గా గుర్తింపు పొందిన ముఖ్యమంత్రి చంద్రబాబు రెడ్ బుక్ కుట్రలను రక్త కట్టించేందుకు కొత్త కుతంత్రాలను పదును పెడుతున్నారు. వ్యూహాత్మకంగా పాత్రధారులను ఎంపిక చేసుకొని ప్రబోల పెట్టి బెదిరించి దారికి తెప్పించుకొని అబద్ధపు వాంగ్మూలాలతో రోజుకో బేతాళ కథను తెరపైకి తెస్తున్నారు. కట్టుకథలు అల్లుతూ బేతాళ కథలను సృష్టిస్తూ వాటితో వారితో పలికిస్తున్నారు. అదే కల్పిత కథలను రిమాండ్ రిపోర్ట్లో పొందుపరుస్తున్నారు. తానుపై తాను సంతకం చేయలేదని నిందితులే స్వయంగా న్యాయమూర్తుల ఎదుట వెల్లడిస్తున్నారంటే బాబు బేతాళ కథలు ఏ స్థాయిలో ఉన్నాయో అర్థం చేసుకోవచ్చు. అంటే దొంగతనం చేసినోడు నేను చేసినా అని చెప్తారా? వేల కోట్లు తిని సంతకాల కాడ మేము పెట్టలేదంటే ఒప్పుకుంటారా? మళ్ళీ రాజశేఖర రెడ్డి ఎందుకు తప్పించుకొని తిరుగుతున్నాడు? విజయసాయిరెడ్డి గారు వచ్చి కోర్టు మీదకి ఎందుకు ముందు చెప్పాడు? చూడండి. అక్రమ కేసు కుట్రలను మరో స్థాయికి, అందుకే బాలాజీ గోవిందప్పను నిందితుడిగా చేర్చిన వైనం. ఇరాట్ కంపెనీ డైరెక్టర్ బాలాజీ గోవిందప్పను ఈ అక్రమ కేసులో చేర్చడం చంద్రబాబు బేతాళ కుట్రకు పరాకాష్ట. అది అంటే బాలాజీ గోవిందప్ప మంచివాడు, ఆయన నిందితుడిగా చేర్చారు, ఇది చంద్రబాబు నాయుడు గారి కుట్ర అని అంటున్నారు. ఇంకొకటి చూడు, భారతీ సిమెంట్స్ను ఏనాడు టేక్ ఓవర్ చేసిన ఇకాట్. భారతీ సిమెంట్ కంపెనీలో మెజార్టీ వాటా ఇకాట్ కంపెనీకే ఉంది, మైనార్టీ వాటా మాత్రమే వైఎస్ జగన్మోహన్ రెడ్డి కుటుంబానికి ఉంది. కాబట్టి కంపెనీ సర్వసభ్య సమావేశాలు వివరాలు తెలియజేయడం, కంపెనీ భవిష్యత్తు ప్రణాళికలు వివరించడం, త్రైమాసిక ఫలితాలు ముందుగానే ఆ తర్వాత కానీ తెలియజేయడం, భారతీ సిమెంట్పై కొనసాగుతున్న సిబిఐ అక్రమ కేసు పురోగతి వివరాలు వివరించేందుకు వైఎస్ జగన్ కుటుంబాన్ని ఆయన అప్పుడప్పుడు కలుస్తూ ఉంటారు. అది ఆయన బాలాజీ గోవిందప్ప మంచోడేనంట. మళ్ళీ ఇంకేం చూద్దాం.
మళ్ళీ ఇంకో ఆయన రెడ్ బుక్ కపట నాటకాలతో చంద్రబాబు తాజాగా టీడీపీ నేత శ్రీధర్ రెడ్డిని తెరపైకి తెచ్చాడు. 2014లో వైఎస్ఆర్సీపీ తరఫున నంద్యాల ఎంపీగా గెలిచిన వెంటనే టీడీపీలో ఫిరాయించిన వైఎస్వై రెడ్డికి ఆయన అల్లుడు కావడం గమనార్హం. అందుకే ఎస్వై రెడ్డి కుటుంబం డిస్టిలరీ టీడీపీ ప్రభుత్వం అనుమతి ఇచ్చింది. చూడు, చంద్రబాబు పక్కా పంగానాలతో గత ప్రభుత్వంలో. నెక్స్ట్ విజయవాడ ఎంపీ వ్యాపార భాగస్వామి రాజకసిరెడ్డి. చూడండి, ఈ కుట్రలను మరింత పదును పెడుతూ ఈ కేసులో రాజకసిరెడ్డిని ఏమనగా చూపించారా? ఆయన ఎవరో కాదు, విజయవాడ టీడీపీ ఎంపీ కేశినేని శివనాథ్ చిన్న వ్యాపార భాగస్వామి. ఇద్దరు కంపెనీలు చిరునామా, మెయిల్ ఐడి కూడా ఒకటే కావడం గమనార్హం. మరి విజయసాయిరెడ్డి ఎంపీ కేశినేని చిన్ని రాజకసిరెడ్డి వ్యాపారం అయితే మీకేం బాధ? అతన్ని అరెస్ట్ చేసి మీరెందుకు వెనకేసుకొస్తున్నారు రాజకసిరెడ్డిని? మీరే చెప్పండి. మీరెందుకు వేసుకొస్తున్నారు? రాజకీయ పాత్రధారి విజయసాయిరెడ్డి. చూడండి, విజయసాయిరెడ్డి కూడా ఆయన పక్క బయటకు వచ్చినాక చెప్తున్నాడు, ఆయన చెప్పేటి కూడా అబద్ధాలే అని చెప్పేసినారు. ఇదేనండి మద్యం స్కామ్లో ఎవరికి సంబంధం లేదు, చంద్రబాబు నాయుడే దీనికి కుట్ర, పెద్ద బాస్ చంద్రబాబు నాయుడే అని సాక్షి పేపర్లో రాస్తున్నారు. మరి ప్రజలు ఎట్లా నమ్ముతారా ఏమనేది మీ విజ్ఞతగా వదిలేస్తూ thank you very much. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియోను లైక్ చేయండి. Thank you.